TEJA TIMES కి స్వాగతం.
Chandrika Beauty Collections, the complete beauty shop, wholesale and retail beauty parlour and saloon items. Sridevi Market, beside J P Hospital, Muslim Street, Amalapuram.
Telugu నేల రాజకీయాల్లో మొట్టమొదటిసారిగా ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన నాయకుడు మరొక రాజకీయ పార్టీని క్షమాపణ కోరడం నారా లోకేష్. ఏదైతే నిన్న గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మడకశిర పర్యటన సందర్భంగా అక్కడున్న పోలీస్ అధికారులు ముందస్తు అరెస్టులు పేరిట ఏదైతే సిపిఐ పార్టీ, సిపిఎం పార్టీకి సంబంధించిన నాయకులు గృహ నిర్బంధన చేశారో, ఆ గృహ నిర్బంధనపై ఏదైతే ఆ పార్టీకి సంబంధించిన నాయకులు ఏదైతే ఒక లేఖను రాశారో ఆ లేఖకి వెంటనే స్పందిస్తూ, మమ్మల్ని క్షమించండి కామ్రేడ్, మేము చేసిన తప్పుకి క్షమాపణ కోరుతున్నాం, కూటమి ప్రభుత్వానికి లేని ఆలోచన ఇది. నాటి ప్రభుత్వంలో ఏదైతే పోలీస్ అధికారులు నాటి పరిపాలకుడి కింద పనిచేశారో ఆ వాసన ఇంకా పోనట్లుంది. వాళ్ళందరికీ కూడా మేము కఠినంగా చెప్తాం, భవిష్యత్తులో ఈ ప్రజాక్షేత్రంలో ఈ ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే వాళ్ళ ఎవరి మీద కూడా గృహ నిర్బంధనలు ఉండవు, దానికి మేము మాటిస్తున్నాం. మా కూటమి ప్రభుత్వం తరపున మేము చేసిన తప్పుకి మమ్మల్ని క్షమించండి అని కోరటం అంటే హ్యాట్స్ ఆఫ్ లోకేష్ అన్న. నాకు తెలిసినంత వరకు రాజకీయ చరిత్రలో రాజకీయ పార్టీలలో ఒక పార్టీని ఇంకొక పార్టీ క్షమాపణ కోరటం ఇదే మొట్టమొదటిసారి. ఇది రాజకీయం అంటే ఒక రాజకీయ నాయకుడికి ఉండాల్సిన లక్షణం ఇది. ఒకప్పుడు ఇదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదైతే వైసీపీ పార్టీ ఉందో ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఇదే వ్యక్తి నారా లోకేష్ గారి గురించి అనేక అవమానాలు చేశారు, అనేక హేళనలు చేశారు, అనేక ఇబ్బందులు పెట్టారు. ఎన్ని ఎంతమంది ఎంత అవమానం చేసినా ఎన్ని మాట్లాడినా సరే నవ్వుకుంటూ పక్కకు వెళ్ళిపోయాడు తప్ప ఏ రోజు కూడా వాళ్ళ మీద విచక్షణ రహితంగా మాట్లాడటం ఎప్పుడు కూడా నారా లోకేష్ గారు చేయలేదు. నిన్న జరిగిన సంఘటనకి వెంటనే స్పందిస్తూ మమ్మల్ని క్షమించండి కామ్రేడ్ అని అడిగాడు అంటే ఒక యువ నాయకుడికున్న స్ఫూర్తి, ఒక యువ నాయకుడికున్న ఆలోచన, భావితరాల భవిష్యత్ తరాల రాజకీయాలను ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలి, ఏ విధంగా నడిపించాలని ఒక ఆలోచన కలిగిన వ్యక్తికి ఉండే లక్షణాలు ఇవి. ఏ రోజున గడిచిన ఐదు సంవత్సరాల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి ఈ విధంగా ఒక క్షమాపణ లేఖ ఎవరికైనా రాశాడా? ఆడపడుచుల్ని బూటు కాళ్ళతో తన్నించాడు, ఏ ఒక్క ఆడ కూతురు కన్నా ఒక లేఖను రాశాడా? అన్యాయంగా రైతన్నల మీద కేసులు పెట్టి ఎస్సీ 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 ఎస్టీ కేసులు పెట్టి జైళ్ళకు తరలించాడు, ఏ ఒక్క రైతన్న కన్నా క్షమించమని ఒక లేఖను రాశాడా? అనేక మంది యువత విద్యార్థులు మాకు జాబ్ క్యాలెండర్ ఏది అని అడిగిన రోజు వాళ్ళందరి మీద కేసులు పెట్టి వాళ్ళని జైలు పంపించాడు తప్ప ఏ రోజునా సరే ఒక్క నిరుద్యోగికి ఈ విధంగా ఒక లేఖను రాశాడా? అది ఒక సైకోకి ఒక మంచివాడికి ఉన్న తేడా. ఈరోజు నిజంగా లోకేష్ అన్న మీ వెంట నడవటం, మీతోటి నడవటం, మీ కింద మేము పని చేయటం, మీ అడుగుజాడల్లో మేము అడుగు వేయటం ఈరోజు మాలాంటి ఎంతో మంది యువతకి అదొక స్ఫూర్తిదాయకం. Thank you so much. ఏదైతే మీ మీద మేము ఒక నమ్మకాన్ని పెట్టుకున్నామో ఆ నమ్మకాన్ని ఇంకా మాలో పెంచి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నారా లోకేష్ అంటే రాజకీయ నాయకుడు మాత్రమే.
హలో అండి, గత ఏడు సంవత్సరాలుగా కస్టమర్ల ఆదరాభిమానాలు పొందుతూ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణంలో బ్యూటీ పార్లర్ మరియు సెలూన్ ఐటమ్స్ హోల్సేల్ గా మరియు రీటైల్ గా లభించే ఏకైక షోరూమ్ చంద్రిక బ్యూటీ కలెక్షన్స్. మా వద్ద beauty cosmetics, makeup kits, hair accessories, beauty parlour items, saloon items, trimmers, hair colours మరియు అన్ని ప్రముఖ కంపెనీల పర్ఫ్యూమ్లు, బాడీ స్ప్రేలు హోల్సేల్ మరియు రీటైల్ గా లభించును. అన్ని రకముల పర్ఫ్యూమ్లు మరియు బాడీ స్ప్రేలపై ప్రత్యేకమైన డిస్కౌంట్లు కలవు. వివరాలకు సంప్రదించండి Chandrika Beauty Collections, the complete beauty shop, wholesale and retail beauty parlour and saloon items, Sridevi Market, beside J P Hospital, Muslim Street, Amalapuram, Konaseema District. Contact S Prasad, cell eight six three nine one one double four double eight, double nine eight nine zero two six five two seven.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.